హరే కృష్ణ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు డే 15 100 డేస్ ఛాలెంజ్లో అలాగే క్లాస్ 4. ఇందులో మనం మినీ బ్రైడల్ బ్యాంగిల్ సెట్ అనేది చూపిస్తున్నానండి. ఇది మనం బ్రైడ్సే కాదు, మనం ఏదైనా ఫంక్షన్కి వేర్ చేయడానికి కూడా చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. దీన్ని కనుక మనం ఒక సెట్ తీసుకొని మిగతా ఏ కలర్స్ కావాలనేది ఆ కలర్స్ చూస్ చేసుకొని తీసుకున్నాం అనుకోండి, లేదంటే మనం కస్టమైజ్ చేసుకున్నాం అనుకోండి, అన్ని శారీస్ మీదకి కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. సో అయితే ఈ స్క్వేర్స్ అతికించుకోవడం 4 కట్ మీద బిఫోర్ క్లాస్లో చూపించాను కాబట్టి ఈ క్లాస్లో చూపించట్లేదు. ఎవరైనా బిఫోర్ క్లాస్ మిస్ అయితే కనుక డిస్క్రిప్షన్లో ఇస్తాను, లింక్స్ చూడండి, లేదంటే ఛానల్ ఓపెన్ చేసి చూడండి. నేను ఎప్పుడూ కూడా ఇలాగా మేకింగ్ చేసుకోవటానికి ముందు అన్నీ కూడా ఫ్రంట్కి తిప్పుకుంటానండి. ఎందుకంటే కుందన్స్ అన్నీ ఫ్రంట్కి తిప్పి ఉండవు కాబట్టి అన్నీ ఇలా నేను ప్లేస్ చేసుకుంటాను. 2 కట్ రౌండ్ పైన గోల్డ్ థ్రెడ్ ర్యాప్ చేసుకుని పెట్టుకున్నాను. మనం ఎంత నీట్ ఫినిషింగ్ ఇస్తే అంత పర్ఫెక్ట్గా వస్తుంది. థ్రెడ్ ర్యాపింగ్ అనేది క్లాస్ 1లో చూపించామండి, అది కూడా చూడండి. డిస్క్రిప్షన్లో అన్ని లింక్స్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అయితే దీనిపైన డిజైన్ చేసుకోవడం ఎలాగో చూపిస్తాను. ఇది ఫ్లాట్ మీద చేసుకుంటే అస్సలు బాగోదు, రౌండ్ మీద మాత్రమే డిజైన్ని మనం కస్టమైజ్ చేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే ఎక్కువ పెద్ద పెద్దగా గ్లూ ఎక్కువ స్పేస్ వేయట్లేదండి, కొంచెమే వేస్తున్నాను. మొదటగా మనం స్క్వేర్స్ని క్రాస్గా అతికించుకోవాలి, అంటే డైమండ్ షేప్లో అతికించుకోవాలన్నమాట. అండ్ వీడియోలో క్లియర్గానే చూపిస్తున్నానండి, సో that మీకు ఎక్స్ప్లెనేషన్ సరిగా అర్థం కాకపోయినా వీడియోని మీరు 1-2 టైమ్స్ అబ్జర్వ్ చేస్తే ఈజీగా అర్థమవుతుంది. సో ఎవరికైనా ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వాట్సాప్లో వచ్చి డైరెక్ట్గా మెసేజ్ చేయొద్దండి. ఇక్కడ పెట్టాల్సిన కామెంట్ని కూడా మీరు వాట్సాప్కి వచ్చి పెడుతున్నారు. మీరు క్లాసెస్ చాలా బాగా చెప్తున్నారు అనే విషయం ఇక్కడ యూట్యూబ్లో కింద కామెంట్ పెట్టొచ్చు కదా, పర్సనల్గా వాట్సాప్లో ఎందుకు పెట్టడం చెప్పండి. సో పర్సనల్గా వాట్సాప్లో పెడితే నేను క్లాసెస్ బాగా చెప్తున్నానని నాకు మాత్రమే తెలుస్తుంది. అదే కనుక మీరు యూట్యూబ్లో కింద కామెంట్ చేశారనుకోండి, నలుగురికి సజెస్ట్ అవుతుంది. ఆ రకంగా నలుగురు నేర్చుకుంటారు. అంటే మీకు నలుగురు నేర్చుకొని వాళ్ళ ఓన్ బ్యాంగిల్స్ వాళ్ళు చేసుకోవడం మీకు ఇష్టం లేదనా దాని అర్థం చెప్పండి. అయితే స్క్వేర్స్ అన్నీ ఇలా క్రాస్గా అతికించుకున్న తర్వాత గ్యాప్స్ ఉంటాయి కదా రెండు స్క్వేర్స్కి మధ్యలో, అక్కడ కూడా మనం సేమ్ డైమండ్ షేప్లోనే స్క్వేర్స్ని అతికిస్తున్నాం. క్లియర్గా అబ్జర్వ్ చేయండి, చాలా ఈజీగా ఉంటుంది. లాస్ట్లో ఏదైనా అడ్జస్ట్మెంట్ అవ్వట్లేదు అంటే అయితే కొంచెం దగ్గరికి చేయండి, లేదా అంటే కొంచెం దూరంగా చేసేసేయండి. సో అది అలా చేస్తే ఎలా ఉంటుందనేది నేను ఫైనల్గా ఒకసారి కూడా మీకు చూపిస్తాను. సేమ్ డిజైన్ అండి, కంప్లీట్ బ్యాంగిల్ అంతా ఇంతే ఉంటుంది. ఇంకా మనం వేరే ఏ డిజైను వాడట్లేదు, ఓన్లీ స్క్వేర్స్ ఇలా అతికించుకోవటమే. ఈ ఒక్క సెట్టు కనుక మనం కస్టమైజ్ చేయించుకున్నా చేసుకున్నా కూడా మల్టిపుల్ శారీస్ మీద వేసుకోవచ్చు. అది ఎలాగా ఏంటి అనేది అప్కమింగ్ క్లాస్లో ఒకసారి చూపిస్తాను. Because ఎందుకంటే థ్రెడ్ వ్రాపింగ్ అనేది నేను చేసి పెట్టుకున్నాను, కానీ రిమైనింగ్ ఏదైతే ఉంటుందో కుందన్ వర్క్ అన్నిటికీ నేను చేయలేదు. అది ఒక క్లాస్ అన్నట్టు చూపిస్తాను. ఎందుకు అది సపరేట్గా క్లాసు, మాకు ఒక ఐడియా ఉంటుందంటే ఉండే వాళ్ళకు ఉంటుంది, ఐడియా లేని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. సో చిన్న చిన్న డిజైన్స్ ఎలా చేసుకోవాలో సింపుల్గా నేను ఒక క్లాస్లో చూపిస్తాను. అండ్ ఇలా 3-4 కుందన్స్ వరకు మాత్రమే వేసుకొని చేసుకోండి. ఎందుకు అంటే కనుక గ్లూ డ్రై అయిపోకూడదు. అండ్ మీరు అన్నీ ఇలాగ పైకి అంటే బ్లాక్ కలర్ కాకుండా టాప్ సైడు డిజైన్ ఏదైతే మనం ప్లేస్ చేయాలో అటువైపు తీసి పెట్టుకున్నారనుకోండి, ఇలా ప్లేస్ చేసుకోవటానికి ఈజీగా ఉంటుంది. అండ్ నిన్న కామెంట్లో ఒక మేడం పెట్టారు, మీరు ఏదో పెన్ను పెట్టుకొని పెడుతున్నారు, అదేంటి నార్మల్ పెన్నేనా అంటున్నారు. ఇది కుందన్స్ ప్లేస్ చేసుకోవటానికి ఉండే పెన్ అండి. ఇది రా మెటీరియల్ సేల్ చేసే వాళ్ళందరి దగ్గర ఉంటుంది, నా క్యాటలాగ్లో కూడా ఉంటుంది. దీని లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అండ్ మేడం మీరు కనుక చూసినట్టయితే ఓకే, లేదు అంటే ఒకరోజు ఇలాంటి యూస్ఫుల్ టిప్స్ అన్నీ కూడా షార్ట్స్లో పెట్టడానికి ట్రై చేస్తాను. అండ్ మీకు ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొత్త సబ్స్క్రైబర్స్ చాలామంది వచ్చారండి, అందుకనే ఇన్ఫామ్ చేస్తున్నాను. దీనికి సంబంధించిన మెటీరియల్ అంతా కూడా మన దగ్గరే ఉంటుంది. ఇలా చాలామందికి తెలియక మీరు మెటీరియల్ ఎక్కడ కొంటున్నారు అని వాట్సాప్ చేస్తున్నారు. సో సేమ్ డిజైన్ రిపీట్ అవుతుంది. 4 కట్ రౌండ్స్ నేను పింకే ఎందుకు తీసుకున్నానంటే పింక్ నచ్చని వాళ్ళు చాలా చాలా రేర్గా ఉంటారు. సో అందుకని పింక్ చూస్ చేసుకున్నాను. యాక్చువల్గా నేను బిజినెస్ స్టార్ట్ చేసిన కొత్తలో మీరు నా ఇన్స్టాగ్రామ్ పేజ్ చెక్ చేస్తే ఉంటుంది, స్టార్టింగ్లో ఇదే సేమ్ డిజైన్ నేను చేశాను. ఆ మేడం నాకు స్టిల్ ఇప్పటికీ చెప్తారు, బ్యాంగిల్స్ నేను ఎంత రఫ్ అండ్ టఫ్ వాడుతున్నానంటే అంత రఫ్ అండ్ టఫ్ వాడుతున్నానని. తర్వాత ఇదే మేడము ఓన్లీ జస్ట్ ఈ కలర్ బ్యాంగిల్స్ మాత్రమే తీసుకున్నారనమాట. Because ఎందుకంటే already stone bangles, complete stone bangles ఆ మేడం దగ్గర ఉన్నాయి కాబట్టి కొన్ని కలర్స్ వరకు ఇలా యాడ్ చేసుకున్నారు. సో ఆమెకైతే చాలా బాగా నచ్చాయి అన్నమాట. సో మంచి ఫీడ్బ్యాక్ కూడా ఇచ్చారు మనకు అప్పుడు. అండ్ ఇంతకుముందు ఇదే సేమ్ డిజైన్ని మనం ఐ షేప్లో చేసాము, ఇప్పుడు డ్రాప్లో చేస్తున్నామండి. క్లియర్గా అబ్జర్వ్ చేయండి. 3 mm రౌండ్స్ మనం సెకండ్ క్లాస్లో చూపించాము. సో అందుకని 3 mm రౌండ్ ఎలా ప్లేస్ చేయాలో నేను చూపించట్లేదు. మీరు అన్ని క్లాసెస్ స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు ఐడియా అనేది వస్తుంది. సో ఫైనల్లీ చూడండి, ఈ బ్యాంగిల్స్ డ్రై అయిపోయిన తర్వాత ఎంత బాగా కనిపిస్తున్నాయో. సో ఇక్కడ చూస్తే నేను ప్లేస్ సరిపోలేదని దగ్గరికి చేసేసాను, అంటే ఇంకొక కుందని ఎక్స్ట్రా ఫిట్ చేశాను. సో ఒక బ్యాంగిల్కి, ఇంకో బ్యాంగిల్కి వచ్చేసరికి అలా చేయకుండా దూరం పెట్టేశాను. ఇక్కడ అబ్జర్వ్ చేశారా, నాకు ప్లేస్ కొంచెం తక్కువ ఉంది, అక్కడ కుందన్ ఫిట్ అవ్వదు. అందుకని చెప్పి నేను ఏం చేశానంటే దూరం దూరంగా పెట్టాను. దానివల్ల మీకు గ్యాప్ తెలుస్తుంది. ఎగ్జాక్ట్గా అబ్జర్వ్ చేయండి, ఇక్కడ కలర్ మీకు థ్రెడ్ తెలుస్తుంది, ముందుకొస్తే తెలియట్లేదు. సో ఇలాంటి చిన్న లిటిల్ బిట్ అడ్జస్ట్మెంట్ అనేది అవుతూ ఉంటుందండి, అదేం పెద్ద విషయం ఏం కాదు. సో మనం చేసుకున్న దాన్ని బట్టి ఉంటుందన్నమాట. ఇక్కడ నాకు దగ్గర దగ్గర వచ్చేసింది, ఆ బ్యాంగిల్లో వచ్చేసరికి దూరం దూరం వచ్చేసింది. లిటిల్ అడ్జస్ట్మెంట్స్ మనకి తెలుస్తూ ఉంటే మేకింగ్ అనేది ఈజీ అయిపోతుంది. ఇది మనం సేల్కే కాదు, మనకు మనం చేసి. అండ్ ఫైనల్లీ డ్రై అయిపోయిన తర్వాత బ్యాంగిల్స్ అయితే ఎంత బాగున్నాయో మీరే చెప్పండి ఎలా ఉన్నాయనేది. అండ్ దీనికి మనం ఫస్ట్గా 2 కట్ బ్యాంగిల్ తీసుకుంటున్నాము, తర్వాత 2 కట్ రౌండ్, అలాగే తర్వాత స్క్వేర్ కుందన్స్ది, and again 2 cut square kundan. So చూడండి, వేసుకొని కూడా చూపిస్తాను. నాకైతే ఎంత బాగా నచ్చాయో. ఎవరి వర్క్ను వాళ్ళు పొగుడుకోవడం కాదు, మీరు చెప్పండి ఎలా ఉంది అనేది. కంప్లీట్గా డ్రై అయిన తర్వాత మనం ఇలా ఎలా ఎక్కించినా కూడా కుందన్ ఈజీగా ప్లేస్ అవుతుందండి. బిఫోర్ నాకు 2-4 అనేది కొంచెం టైట్ అయ్యేది, ఇప్పుడు లూజ్ అయ్యింది. అంటే నా హ్యాండ్ సన్నగా అయిపోయిందని కాదు, బ్రాండ్ మారిందని. బ్రాండ్ని బట్టి కూడా ఉంటుందన్నమాట, బ్యాంగిల్స్ బ్రాండ్ని బట్టి. ఈ ఒక్క కలర్ని మనం వేరే కలర్స్, ఇప్పుడు గ్రీన్ మీద ఇదే సేమ్ డిజైన్ చేసుకున్నాం అనుకోండి, గ్రీన్ శారీ మీద వేసుకోవచ్చు, ఆరెంజ్ చేసుకుంటే ఆరెంజ్ పైన వేసుకోవచ్చు. ఈ రకంగా మనం ప్లాన్ చేసుకున్నాం అనుకోండి, ఈ ఒక్క బ్రైడల్ సెట్తోనే, మినీ బ్రైడల్ సెట్తోనే మనం చాలా శారీస్ మీద పేరప్ చేసుకోవచ్చు. సో ఇలా ట్రై చేయండి. లాస్ట్ టైం బ్రాస్లెట్కి నేను చేస్తాను అని చెప్పి చెప్పాను కదా, సో అదైతే కంప్లీట్ అయింది, చూపిస్తున్నాను. చాలా బాగుంది. కాకపోతే నా హ్యాండ్కి కొంచెం బాగా లూజ్ ఉంది అనిపించింది, దీన్ని ఇంకొంచెం టైట్ చేసి వేసుకోవాలనుకుంటా. బట్ లుకింగ్ వైజ్ చాలా చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది. అండ్ ఇది చూసారా, వన్ సైడ్ మాత్రమే మనకి అడ్జస్ట్ అవుతుంది, ఇంకో సైడ్ అడ్జస్ట్ అవ్వలేదు. మరి ఇది ఒక్కదానికో తెలీదు, అన్నిటికీ అలాగే ఉందో తెలీదు, కానీ బట్ కొంచెం నాకు లూజ్ అనిపించింది. మేబీ నాది 2-4 సైజ్ కదా, దానికి ఫిట్ అవ్వకపోవచ్చు. సో ఇప్పుడు మీకు కంప్లీట్గా 2 బ్రైడల్ సెట్స్ 2 హ్యాండ్స్ది వేసుకుంటే ఎలా ఉంటుంది అని చెప్పి చూపిస్తాను చూడండి. నాకైతే అమేజింగ్గా అనిపించింది. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మినీ బ్రైడల్ సెట్స్, కిట్స్ ఎలా కస్టమైజ్ చేసుకోవచ్చు, ఎలా పేరప్ చేయొచ్చు అనేది మన ఛానల్లో ఉంటుందండి. మీరు ఇంతవరకు చూసారంటే మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నోటిఫికేషన్ కూడా ఆన్ చేసుకుంటే వీడియో పెట్టి పెట్టగానే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. Thank you so much for watching. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.